Hi friends, welcome back to Suma talks. Friends, Tirumala విశేషాలు అలాగే పైన మేము చూసిన ప్లేసెస్ కూడా మీకు ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేశాను కదా. ఇప్పుడైతే మేము తిరుపతికి వచ్చామండి క్రిందకి. సో కింద కూడా చాలా చూడవలసిన ప్లేసెస్ ఉన్నాయండి. అందులో మేము చూసిన ప్లేసెస్ మీకోసం. సో తప్పకుండా చూడండి, నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇది వకులమాత టెంపుల్ అండి. చాలా చాలా బాగుంది. తిరుపతి దేవుని తల్లిగారి టెంపుల్ అనమాట. సో మేమైతే దర్శనం చేసుకొని అలా కూర్చున్నాము. మీరు కూడా తప్పకుండా తిరుమల వెళ్ళినప్పుడు తిరుపతిలో ఈ టెంపుల్ని చూడండి. ఫ్రెండ్స్, ఈ టెంపుల్ ఈ మధ్యనే ఓపెన్ చేశారంట, కానీ బాగుందండి. మీరు కనుక ఒకవేళ ఈ టెంపుల్ ఇప్పటివరకు చూడకుండా ఉంటే ఖచ్చితంగా చూడండి, చాలా చాలా బాగుంది. సో వ్యూ చూసారు కదా, ఇది లోపలికి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి దారండి. సో ఫ్రెండ్స్, ఇది వ్యూ అనమాట. టెంపుల్ మొత్తం ఇట్లా బయట నుంచి బాగుందండి టెంపుల్. సో ఈ టెంపుల్కి వెళ్ళడానికి మేము ముందు రోజు నైట్ 8 o'clockకి పద్మావతి టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ మాకు 20 మినిట్స్లోనే దర్శనం అయిపోయింది. సో ఆ వీడియోస్ అయితే ఏం లేవండి. మొత్తము దర్శనం అయిపోయిన తర్వాత వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ టైం లేకుండే వర్షం పడింది. సో అందుకనేసి వీడియో తీయలేదు. అలాగే ఈ టెంపుల్ చూసిన తర్వాత కూడా మేము కాణిపాకం వెళ్ళామండి. అక్కడ కూడా మాకు ఒక 1 అవర్ పట్టింది దర్శనం అవ్వడానికి. సో కాణిపాకం కూడా అంతగా ఏం వీడియోస్ లేవండి. బట్ కాణిపాకం పద్మావతి టెంపుల్ మాకు చాలా చాలా బాగా అనిపించింది, తొందరగా దర్శనం అయిపోయాయండి. సో ఇప్పుడైతే ఇది వకులమాత టెంపుల్ అని చెప్పాను కదా, ఇది లోపల వెళ్ళడానికి దారి అనమాట, స్టెప్స్. సో ఇది కొంచెం హైట్లోనే ఉందండి, బట్ ఏజ్డ్ వాళ్ళకి, అది కూడా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకైతే కొంచెం ప్రాబ్లం, కానీ అదర్వైజ్ ఓకే. సో చూసారు కదా, ఇక్కడ మా బాబు ఉన్నాడు. ఇది టెంపుల్ లోపల అనమాట. సో చూడండి వ్యూ కూడా ఎంత చాలా బాగుందో. సో అది ఫ్రెండ్స్, ఈ వకులమాత టెంపుల్ని అయితే అస్సలు మిస్ కాకండి, తప్పకుండా చూడండి వెళ్ళినప్పుడు. ఇదంతా మనకి పైనుంచి వ్యూ అనమాట. సో జనం కూడా అంతగా ఎక్కువ ఏం లేరండి, ఫటాఫట్ తొందరగానే మాకు దర్శనం అయిపోయింది. సో మీరు కూడా తప్పకుండా తిరుపతి వెళ్ళినప్పుడు ఈ వకులమాత టెంపుల్ని దర్శనం చేసుకోండి, దర్శించుకోండి. Friends, next temple ISKCON temple. అవునండి, మనందరికీ ఇష్టమైన గాడ్ అనమాట శ్రీకృష్ణ భగవానుడు. అసలు ఎవరైనా తిరుపతికి వెళ్ళి ఉంటే ఇప్పటి వరకు ఈ టెంపుల్ చూడకుండా ఉండి ఉంటే, సో నేను సజెస్ట్ చేస్తున్నానండి, రిక్వెస్ట్ చేస్తున్నాను, కంపల్సరీగా ఈ టెంపుల్కి వెళ్ళి శ్రీకృష్ణుని దర్శనం చేసుకోండి. అసలు ఆ శ్రీకృష్ణ భగవాన్ని చూసి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుంచి రావాలనిపించదండి. సో అంత బాగా అనిపిస్తుంది, అక్కడే మనము ఉండిపోవాలి అనిపిస్తుంది అనమాట. సో మేమైతే దర్శనం చేసేసుకున్నామండి. అలా దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదాలు కూడా తిన్నాము. మాకు 2 రకాల ప్రసాదాలు దొరికాయి.
సో ప్రసాదం తినేసి అలా కాసేపు టెంపుల్లోనే కూర్చొని, సో రావాలనిపించలేదు కానీ తప్పలేదండి, వచ్చేసాము. సో మీరైతే తప్పకుండా ఇస్కాన్ టెంపుల్ని చూడండి. సో శ్రీకృష్ణ భగవానుడిని దర్శించుకోండి ఫ్రెండ్స్. ఇప్పటికైతే ఇదండి ఈ వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ తిరుమలలో ఇంకా నేను చూసిన ప్లేసెస్ని ఇంకా కొన్ని అప్లోడ్ చేయాలండి. సో అందులో ముఖ్యంగా జపాలి చూడవలసిన ప్రదేశము, ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. అంతవరకు thank you.